Macherla మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన సంబంధించి ఆయన లొంగిపోయిన ఇరవై నాలుగు గంటలు కూడా పూర్తి కాకముందే న్యాయ వ్యవస్థ నుంచి ఒక ఊహించని సంచలనాత్మక నిర్ణయం వెలువడినట్టుగా రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాలపై, ముఖ్యంగా అధికార ప్రతిపక్ష శిబిరాలపై ఎట్లాంటి ప్రభావం చూపుతుందనే దానిపై విభిన్న కోణాల్లో విశ్లేషణలు మొదలయ్యాయి. ఎన్నికల పోలింగ్ సందర్భంగా ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో అప్పటి నుంచి ఉత్కంఠంగా సాగిన అరెస్టుల పర్వం, సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత పిన్నెల్లి గారు ఇటీవల కోర్టులో లొంగిపోయిన సంగతి తెలిసిందే. అయితే ఆయన లొంగిపోయిన వెంటనే జరగాల్సిన సాధారణ న్యాయ ప్రక్రియ కంటే వేగంగా, అనూహ్యంగా అత్యున్నత న్యాయస్థానం నుండి వెలువడిన ఒక తాజా ఉత్తర్వు ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సుప్రీంకోర్టు లేదా హైకోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఈ కేసులో ఊహించని విధంగా తక్షణ బెయిల్ మంజూరు చేసినట్లుగా తెలుస్తుంది. సాధారణంగా ఇటువంటి తీవ్రమైన కేసుల్లో లొంగిపోయిన వెంటనే బెయిల్ రావడం అనేది చాలా అరుదుగా, ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే జరుగుతుంది. దీన్ని న్యాయస్థానం ఏదో ఒక అసాధారణమైన అంశాన్ని పరిగణలోకి తీసుకున్నట్లుగా భావిస్తున్నారు. న్యాయస్థానం ఈ నిర్ణయం తీసుకోవడానికి వెనుక కారణాలు ఏమై ఉండవచ్చు అనే దానిపైన రాజకీయ నాయకులు, నిపుణులు పలు ఊహాగానాలు చేస్తున్నారు. పిన్నెల్లి తరపున న్యాయవాదులు సమర్పించిన దా సాక్ష్యాధారాలు, ముఖ్యంగా ఈవీఎం ధ్వంసం వెనుక ఉన్న ఉద్దేశం కేవలం చట్టపరమైన నేరం కిందగానే వస్తుందా, లేక దాని వెనుక ఉన్న ఏదైనా బలమైన ప్రభుత్వ వైఫల్యం లేదా న్యాయ వ్యవస్థపై దాడి వంటి తీవ్రమైన ఉద్దేశాలు లేవని నిరూపించారా? కేసు వెనుక రాజకీయ కక్ష సాధింపు ఉందనే వాదనను అత్యున్నత న్యాయస్థానం సీరియస్గా పరిగణించి ఉండవచ్చు. ప్రజాప్రతినిధులపై ఎటువంటి కేసుల పట్ల కోర్టు తనదైన ప్రత్యేక వైఖరిని ప్రదర్శించి ఉండవచ్చు. అంతకుముందు పిన్నెల్లి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని ఇప్పుడు లొంగిపోయినందుకు న్యాయస్థానం కొంత మానవత్వ దృక్పథానికి లేదా ప్రత్యేక అధికారాన్ని ఉపయోగించి తాత్కాలిక ఊరట కల్పించ కల్పించి ఉండవచ్చు. ఈ సంచలన నిర్ణయం వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపి పార్టీ నాయకులకు తాత్కాలిక ధైర్యాన్ని ఇచ్చినట్లుగా తెలుస్తుంది. న్యాయమే గెలిచింది అంటూ వారు ప్రకటన గుప్పించే అవకాశం ఉంది. మరోవైపు అధికార కూటమి ఈ నిర్ణయంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేయవచ్చు. తక్షణ బెయిల్ ఇవ్వడాన్ని వారు న్యాయపరంగా మరోసారి సవాల్ చేసేందుకు సిద్ధమైనట్లుగా సమాచారం. ఈ పరిణామం రాష్ట్రంలో రాజకీయ ఉద్రిక్తతలను మరింత పెంచే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఈ కేసు విచారణ మరింత ఆసక్తికరంగా మారుతుంది. బెయిల్ రద్దు పిటిషన్లు, కౌంటర్ అఫిడవిట్లతో న్యాయ పోరాటం మరింత ముదిరే అవకాశం ఉంది. లొంగిపోయిన అతి తక్కువ సమయంలో పిన్నెల్లి వచ్చిన ఈ తాత్కాలిక ఊరట రాష్ట్ర రాజకీయాల్లో ఈ యొక్క కీలక మలుపు మలుపుగా భావించవచ్చు. ఇది కేవలం ఒక వ్యక్తికి సంబంధించిన కేసు మాత్రమే కాదు, ప్రజాప్రతినిధులపై నమోదయ్యే కేసుల్లో న్యాయ వ్యవస్థపై వైఖరి ఎలా ఉండబోతుందో తెలియజేసేందుకు ఒక పరీక్ష పరీక్షాంశం పరీక్షాంశం కాబోతుంది. న్యాయ పోరాటం ఇంకా ముగియలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.